పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి బాధ్యతారహితమైనటువంటి ఆరోపణలతో 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయినారు. ఈ 30,000 మంది అమ్మాయిలు మిస్ అవ్వటానికి కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి వాలంటీరు. ఈ వాలంటీరు ఈ 30,000 మంది అమ్మాయిల్ని వ్యభిచార గృహాలకి సప్లై చేస్తున్నారు అని చెప్పి అది కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పే అని చెప్పినప్పుడు, అదే నేనే ముఖ్యమంత్రిని అయితే ఆ 30,000 మంది అమ్మాయిల్ని 10 నిమిషాల్లో ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టేవాడిని, డీజీపీతో ఇంటర్వ్యూలు మీటింగ్లు పెట్టేవాడిని, మానిటరింగ్ చేసేవాడిని. నాకు అధికారం ఇచ్చి చూస్తే ఆడపిల్లల్ని రక్షిస్తానని చెప్పినటువంటి ఉప ముఖ్యమంత్రి అధికారం వచ్చిన తర్వాత ఎక్కడికి పారిపోయాడో ఎవరికి తెలియదు. మరి 30,000 మంది అమ్మాయిలు మిస్ అయినటువంటి అమ్మాయిల్ని ఎంతమంది అమ్మాయిల్ని తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగిచ్చాడు ఎవరికి తెలియదు. సో ఖచ్చితంగా ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తా. ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోలేదు కాబట్టి రాజకీయ పార్టీగా ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా ఒక 2,30,000 మంది 50 మంది ఇళ్ళ ఉన్న ఇంట్లో సేవ చేసినటువంటి వాలంటీర్లని ప్రాస్టిట్యూట్ హోమ్స్ నడుపుతున్నారు, మీరు వీళ్ళందరినీ తీసుకెళ్లి వ్యభిచార గృహంలో పడేస్తున్నారని డిగ్రీలు చదివినటువంటి పిల్లలు, సోషల్ సర్వీస్ చేసేటువంటి పిల్లల గురించి నువ్వు బాధ్యతారహితమైన ప్రకటన చేసినప్పుడు ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తా. మరి ఆ 30,000 మంది అమ్మాయిలు ఎక్కడున్నారో తీసుకొచ్చి ఇవ్వాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంటుంది. మరి వాళ్ళు వాలంటీర్స్ వాళ్ళు 5,000 రూపాయలకి వ్యభిచార గృహాలు నడుపుతున్నారని చెప్పినటువంటి నీ మీద కేసు వేసి నీకు అధికారం వచ్చింది కాబట్టి కేసు విత్డ్రా చేసుకుంటే మిగతా వాలంటీర్స్ చూస్తూ ఊరుకుంటారా? ఊరుకోవాలనే శ్రీరంగ నీతులు చెప్పి కేసులు విత్డ్రా చేసుకోవడానికి విత్డ్రా చేసుకున్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద విమర్శలు చేసిన నీవు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలా విమర్శలు చేసావు, ఎలా విత్డ్రా చేసుకున్నావు, నువ్వు అధికారాన్ని దుర్వినియోగం ఎలా చేసావు? సో ఈ అంశాల పట్ల ఖచ్చితంగా ప్రజల్లో ఒక చర్చ జరగాలి. వాలంటీర్స్ వచ్చారు, ఖచ్చితంగా కేసు రీఓపెన్ చేయమనేసాం. ఈ సందర్భంలో కొంతమంది అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు మాట్లాడుతున్నారు, jada శ్రవణ్ కుమార్ ఫేమస్ అవటం కోసం పవన్ కళ్యాణ్ మీద కేసులు వేశాడు. పవన్ కళ్యాణ్ మీద కేసు వేస్తే జడా శ్రవణ్ కుమార్ గురించి మాట్లాడుకుంటారు కాబట్టి కేసులు వేశారు. నేను చెప్తున్నా జనసేన అధికార ప్రతినిధులకి, లేకపోతే జడా శ్రవణ్ కుమార్ ఫేమస్ అవ్వాలి అని ప్రయత్నం పవన్ కళ్యాణ్ మీద ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులకి నేను మీడియా ద్వారా, ఈ రాజకీయ పార్టీ ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ నేను ఒకటే గుర్తు చేస్తున్నా. జడా శ్రవణ్ కుమార్ 29 సంవత్సరాలకి బహుశా అత్యంత పిన్న వయసులో న్యాయమూర్తి అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి. మీ నాయకుడిలాగా 10వ తరగతి 10 సార్లు తప్పిన వ్యక్తిని కాదు నేను. జడా శ్రవణ్ కుమార్ అనేవాడు 28 సంవత్సరాలకి డిఎస్పీలతో ఎస్పీలతో సెల్యూట్లు కొట్టించుకున్నటువంటి వ్యక్తి. మీ నాయకుడికి మహా అయితే 55 సంవత్సరాల్లో కానిస్టేబుల్ సెల్యూట్ కొట్టుంటాడు. మీ నాయకుడు 10th class చదివాడు, 10th class pass అయ్యాడో లేదో కూడా నాకు తెలియదు. మీలాంటి వాడి గురించి మాట్లాడి జడా శ్రవణ్ కుమార్ స్థాయిని పెంచుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడని మీరు ఫీల్ అవుతున్నారా?
నేను జనసేనలో లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులుగా ఎవరైతే జడా శ్రవణ్ కుమార్ ఫేమస్ అవ్వడానికి చేస్తున్నాడని చెప్పే విమర్శల కోసం చెప్తున్నా. మీ నాయకుడి స్థాయి నా స్థాయి ఎప్పటికీ సరిపోదు, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీ పవన్ కళ్యాణ్ ఇంకో జన్మలు 10 జన్మలు ఎత్తిన ఒక న్యాయమూర్తిగా 2 వాదనలు విని తీర్పిచ్చే స్థాయి మీ నాయకుడికి ఈ దేశంలో ఎప్పటికీ రాదు. అనుకుంటే నేను 10 సినిమాలు తీయగలుగుతా, కానీ మీ నాయకుడు 2 కాళ్ళు వేసి తపస్సు చేసి పైకెత్తి పెట్టినా కనీసం డిగ్రీ కూడా పాస్ కాలేడు. సో పవన్ కళ్యాణ్ ఆలోచన కానీ, పవన్ కళ్యాణ్ స్థాయి కానీ, పవన్ కళ్యాణ్ మహా అయితే సినిమా యాక్టర్ అయితే అయి ఉండొచ్చేమో. 15 సంవత్సరాలు ఫైట్ చేస్తే ఒక ఎమ్మెల్యే అయిపోయినాడు, 32 పార్టీలు మోసి ఒక ఎమ్మెల్యే అయిపోయినాడు. భారతీయ జనతా పార్టీ కాళ్ళు నాకి బూట్లు నాకి ఈరోజు ఐడియాలజీని మీదేసుకొని రోజుకొక జెండా పట్టుకొని తిరుగుతున్నాడు. పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వానికి నా వ్యక్తిత్వానికి సంబంధం ఏంది? గత 5 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ పోరాటం చేసిన ఒక్క అంశం లేదు. సుగాలి ప్రీతి అని మాట్లాడినాడు, ఈ రోజు వరకు సుగాలి ప్రీతి కేసు దిక్కుమొక్కు లేకుండా పోయింది. నువ్వెట్ట ఉప ముఖ్యమంత్రి, నువ్వెట్ట నాయకుడివి, నువ్వెట్లా ఈ రాష్ట్రానికి విజన్ చూపించేటువంటి నాయకుడివి, నువ్వెలా ఈ రాష్ట్రానికి ఒక అద్భుతమైనటువంటి పరిపాలన ఇచ్చే ఉప ముఖ్యమంత్రివి? గత సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో కనపడకుండా దాక్కొని ఎక్కడో కనపడటం లేదు అని చెప్పి మీ పిఠాపురం ప్రజలు నీకు వాల్ పోస్టేజ్ చేస్తున్నారు. నీ పిఠాపురం ప్రజలకి కనీసం ఒక చిన్న ప్రాజెక్టు కూడా తెచ్చుకోలేని అసమర్థ ఉప ముఖ్యమంత్రి, అసమర్థ ఎమ్మెల్యే, నువ్వు అసమర్థమైన పార్టీని నడిపేటువంటి ఒక ఊసరవెల్లి లాంటి వ్యక్తి, నీకేంటికు రాజకీయాలు? నీలాంటి వాడితో మాట్లాడి నీలాంటి వాడి మీద కేసేసి ఫేమస్ అవ్వాల్సిన అవసరం జై భీమరావు భారత పార్టీ వ్యక్తికి అధ్యక్ష ఎన్ని జన్మ మోహన్ రెడ్డి మీద ఫైట్ చేసినటువంటి వ్యక్తి జడా శ్రవణ్ కుమార్. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి మీద కేసులు వేసి ప్రభుత్వం మీద ఫైట్ చేసిన వ్యక్తి నేనున్నాను. గత 5 సంవత్సరాల్లో దళితుల మీద, బహుజనుల మీద దాడులు జరిగితే, ఈవెన్ ఉన్నత వర్గాల మీద దాడులు జరిగితే నేనున్నాను. ఏనాడు నీ ముఖానికి అమరావతి ఉద్యమంలో పాల్గొనలేదు. నువ్వెట్ట ఉప ముఖ్యమంత్రి, నువ్వెట్ట, నీకేం స్థాయి ఉంది? నీకేం స్థాయి ఉంది? మహా అయితే మీ అన్నయ్య సినిమా యాక్టర్ కాబట్టేమో నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయిపోయినావేమో. అఫ్కోర్స్ ఉప ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా గౌరవిస్తాం. అంత మాత్రం చేత నువ్వు చేసిన తప్పుల్ని వదిలేసి, నువ్వు మాట్లాడినటువంటి మాటల్ని పక్కన పడేసి మీరు ఉప ముఖ్యమంత్రి కావచ్చు జీ హుజూర్ అనాల్సిన అవసరం జైభీం భారత్ పార్టీలో ఎవరికి ఉండదు, ఉండబోదు. మీరు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలని ఖచ్చితంగా నెరవేర్తించి తీరాలి. కూటమి ప్రభుత్వంలో జాయింట్ మేనిఫెస్టో మీరు ఇచ్చినందుకు మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ప్రజలకి మాట ఇచ్చిన ప్రకారంగా నెరవేర్తించి తీరాలి. ఏ ఒక్కటి కనుక మీరు నెరవేర్తించకపోయినా నిన్ను, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని ముగ్గురిని గల్లా పట్టుకొని రోడ్డు మీదకి లాగి ప్రజలు ప్రశ్నించమని ప్రజలను చైతన్యవంతులు చేస్తాం. ప్రజలతో పాటు మేము కూడా నిన్ను ప్రశ్నిస్తాం.
ఎందుకంటే నీకు అధికారం ఇచ్చింది ఓజీ సినిమాల్లో షార్ట్లు వేసుకుని నిక్కర్లు వేసుకుని సినిమాలు తీయటానికి కాదు నాయన. మీ నాయకుడికి చెప్పండి ఒకసారి, ప్రెస్ మీట్లో లేకపోతే డిబేట్లో మాట్లాడే అధికార ప్రతినిధులకు చెప్తున్నా, మీ నాయకుడికి ఒకసారి చెప్పండి. మీ నాయకుడు షార్ట్లు వేసుకొని ఓజీ సినిమాల్లో లేకపోతే వీరమల్లు ఇంకో మళ్ళీ ఏదో ఏదో సినిమాల్లో ప్రెస్ మీట్లకు వెళ్ళిపోయి అధికారిక ఫంక్షన్లకు వెళ్ళిపోయి సక్సెస్ మీట్లకు వెళ్ళిపోతున్నాడు. You being a deputy chief minister or you being a minister, every minute ప్రజాస్వామ్యంలో ప్రజలకు సంబంధించిన అంశాలను తప్ప నీ పర్సనల్ ఇష్యూస్కి వాడుకోవటానికి ఇది మీ బాబు గారు ఇచ్చిన అధికారం. మీ నటించిన ప్రజల కోసం అధికారం వాడాలి, కోసం కార్లు, ప్రజల కోసం నీ సమయాన్ని నువ్వు సక్సెస్ఫుల్ ఫెయిల్యూర్ మీటింగ్లకు వెళ్ళి గంటల తరబడి రోజుల తరబడి స్పెషల్ చాప్టర్లు ఫ్లైట్లు వేసుకొని నీ పర్సనల్ ప్రెస్ మీట్లు పెట్టుకోవటానికి కాదు నీకు అధికారం ఇచ్చింది. నేను రాష్ట్ర ప్రజలను కూడా అడుగుతున్నా ఈ సందర్భంగా, రాష్ట్ర ప్రజలు ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుందో కూడా నేను చెప్తా. ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్ మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారు, జడా శ్రవణ్ కుమార్ ఎందుకు? ఎస్, మాట్లాడతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రి. పవన్ కళ్యాణ్ 21కి 21 సీట్లు గెలిచి 100% స్ట్రైక్ రేటు ఉంది అని ప్రగల్భాలు పలికినటువంటి ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు. ఈ రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రంలో పాలసీ డెసిషన్ మేకింగ్లో పూర్తి స్థాయి ఇన్వాల్వ్మెంట్ కనిపించి ఈ రోజు అప్రజాస్వామికంగా కొన్ని వేల మంది అరెస్ట్ అవడానికి ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయించగలిగిన స్థాయి ఉన్నటువంటి వ్యక్తివి ఈ రాష్ట్రానికి ఒక్క ఎందుకు తీసుకురాలేకపోతున్నావు? భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి దగ్గర నుంచి చాక్లెటు, మోడీ దగ్గర నుంచి బిస్కెట్ తీసుకోగలిగినటువంటి స్థాయి ఉన్నటువంటి వ్యక్తివి, అటు వెళ్తుంటే లాక్కొచ్చి కూర్చోబెట్టి ఒళ్ళో కూర్చోబెట్టుకున్న స్థాయి ఉన్నటువంటి వ్యక్తివి ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావటంలో ఎందుకు ఫెయిల్ అయిపోతున్నావు అని రాష్ట్ర ప్రజల తరపున అడగాల్సి వస్తుంది. 1,90,000 మెజారిటీతో పిఠాపురం నుంచి గెలిపిస్తే పిఠాపురంలో కనీసం ఈ రోజు వరకు ఒక అభివృద్ధి కార్యక్రమం చేయి నీకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు ఎక్కడుందని మాట్లాడాల్సి వస్తుంది. ఈరోజు జీరో పాలిటిక్స్, జీరో పాలిటిక్స్, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల సక్సెస్ఫుల్గా నేను బాగు చేస్తానని చెప్పి నువ్వు భారతీయ జనతా పార్టీ 0.5% ఓట్లు లేని భారతీయ జనతా పార్టీకి కేవలం మీరు ఈరోజు ఈ రాష్ట్రంలోకి స్పేస్ ఇచ్చి వాళ్ళ ఐడియాలజీని మీ భుజాల మీద మోసి తీసుకొచ్చి హిందుత్వ అజెండాతోటి ఈ రాష్ట్రంలో ఒక మ్యానిపులేటెడ్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి మిమ్మల్ని ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఎందుకంటే you being a deputy chief minister of the state, you holds responsibility. Andhra Pradesh రాష్ట్ర ప్రజలకి మీరు జాయింట్ మేనిఫెస్టోతో మీరు ఇదండి మీరు జాయింట్ మేనిఫెస్టోతో నువ్వు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పక్కనే ఉన్నటువంటి అనధికారిక ముఖ్యమంత్రి నారా లోకేష్, మీ ముగ్గురు జాయింట్ మేనిఫెస్టో ఈరోజు ఈ రాష్ట్రంలో నిలబెట్టి రాష్ట్ర ప్రజలను మోసం చేసిన సందర్భంలో మీరు మాట్లాడకపోతే బాధేస్తుంది. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని తొంగలో తొక్కుతుంటే ముఖ్యమంత్రి ఎక్కడ ఓజీ షూటింగ్లో, పీజీ షూటింగ్లో, టీజీ షూటింగ్లో, నిధి అగర్వాల్కి మీకు కావాల్సినటువంటి కార్లు సమకూర్చడంలో మీ డైరెక్టర్ల సేవలో నిమగ్నం అయిపోయి ఉన్నారు కానీ, మీ నిర్మాతల సేవలో నిమగ్నం అయిపోయి ఉన్నారు కానీ, మీ సినిమా షూటింగ్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు కానీ, ఈ రాష్ట్రంలో మీరు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సమస్యల పట్ల, రాష్ట్రంలో మీరు కూటమి ప్రభుత్వం జాయింట్గా ఇచ్చిన మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేసే దాని పట్ల, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఫెయిల్యూర్స్ పట్ల, రాష్ట్రంలో దళిత బిడ్డల మీద జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల, రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్నటువంటి దాడుల పట్ల, 24,800 దాడులు లాస్ట్ 1 ఇయర్లో మహిళల మీద జరిగితే కనీసం ఈ పిల్లలు ఎక్కడున్నారు, ఏంటి పరిస్థితి అని ఒక్కళ్ళను కూడా సందర్శించకుండా, పరామర్శించకుండా నువ్వు షూటింగుల్లో కూర్చొని ఈ రాష్ట్ర ప్రజలకు సొల్లు కబుర్లు, సోది కబుర్లు చెప్తుంటే ప్రశ్నించాలి. తొక్కేస్తా, నరికేస్తా, పొడిచేస్తా అని గత ప్రభుత్వంలో మీరు నలిమేస్తా, తుడిమేస్తా అని గత ప్రభుత్వంలో మీరు మాట్లాడిన సినిమా డైలాగులు ఈ రోజు వచ్చేటప్పటికి షూటింగ్ ప్యాకప్ అయిపోయి 2024 జూన్ 11కి ప్యాకప్ అయిపోయి ఇంకెక్కడో షూటింగ్లు ఇంకా తాత్కాలికంగా దీర్ఘకాలిక విరామం ఇచ్చేసి ఇక 2025 జూన్ ఆగస్టు వచ్చినప్పటికి కూడా ప్రజలకు కనపడకుండా పోయేటప్పటికి ఖచ్చితంగా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు మాట్లాడు? నేను మీకు ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. ఎందుకంటే ఎస్, ఎన్నికల అక్రమాల మీద మాట్లాడతాను, ఖచ్చితంగా మాట్లాడతాను. మీరు ఈవీఎంని మ్యానిపులేట్ చేసి ఈరోజు రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చారు. నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను మీకు ఈ అంశాల పట్ల ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొదటిగా నేను ఒక అంశం గురించి నేను ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సగానికి సగం మంది మహిళలు, ఇంచుమించు 5.5 కోట్ల మందిలో ఇంచుమించుగా 2.8 కోట్ల మంది మహిళల్ని మోసం చేసినటువంటి చంద్రబాబు, నారా లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్, మీ ముగ్గురిని కూడా 3 చీటర్స్ అని పిలవాల్సినటువంటి సందర్భం అయితే ఉంది. ఎస్, మీరు ఈ రాష్ట్రంలో మహిళలకి 2,50,00,000 మంది మహిళలకి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తొంగలో తొక్కారు. Where is Pawan Kalyan? ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ ఎక్కడ? ఏ షూటింగ్లో దాక్కున్నావు? ఏ సక్సెస్ మీట్లో దాక్కున్నావు? ఏ ఫెయిల్యూర్ మీటింగ్లో మోటివేషన్ క్లాసులు ఇస్తున్నావు? అంటే నీ సినిమా ఫ్లాప్ అయిపోతే ఇంకా కనిపించరా? నీ సినిమా ఫ్లాప్ అయిపోతే ఇంకా ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ చేయరా? ఇక నీ సినిమా ఫ్లాప్ అయిపోతే వీరమల్లుకి ప్రమోట్ చేసినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారిక ప్రతినిధులు కనిపించరా?
ఎలక్షన్స్కి ముందు ఏం చెప్పారు మీరు? ఎలక్షన్స్కి ముందు ఏం ప్రామిస్ చేశారు? నేను ఇది చెప్పిన తర్వాత నేను మళ్ళీ రాష్ట్ర ప్రజలతో మాట్లాడతాను.
మిమ్మల్ని కాపాడిన పార్టీ. అందుకే 3 సిలిండర్లు ఈరోజు ఇస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమమ్మా, నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని.
ఎస్,
మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి, అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు.
నేను ఏమన్నారండి చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఏ ఊరు నుంచి ఏ ఊరికైనా వెళ్ళొచ్చు, అడిగితే నేనున్నానని చెప్పండి, మా చంద్రన్న ఉన్నాడని చెప్పండి, మా చంద్రన్న వస్తాడని చెప్పండి, మా చంద్రన్న మమ్మల్ని సేఫ్గా ఇంటికి తీసుకెళ్తాడని చెప్పండి, అత్తగారింటికి వెళ్ళినా అమ్మగారింటికి వెళ్ళినా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు ప్రయాణం మా చంద్రన్న ఉన్నాడని చెప్పండి అని నేను అడుగుతున్న గౌరవ ముఖ్యమంత్రి గారిని. గౌరవ ముఖ్యమంత్రి గారు, మనకి 75 సంవత్సరాలు వచ్చినాయి. బహుశా భారతదేశంలో మీ అంత సీనియర్ లీడర్ బహుశా లేరేమో. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యి బహుశా ఇది 15 సంవత్సరం, 15 సంవత్సరాల నుండి ముఖ్యమంత్రి అయ్యి. సార్, మనం మాట్లాడేటప్పుడు అంటే బహుశా నేను ఒక సాధారణమైన న్యాయవాదిని సార్. నాకు బహుశా ఇప్పటి వరకు ఒక న్యాయమూర్తి పదవి తప్ప గవర్నమెంట్ పదవో ప్రజలు ఇచ్చినటువంటి పదవో ఇప్పటిదాకా లేదు సార్ నాకు. నాలాంటి ఒక సాధారణమైనటువంటి న్యాయవాదికి రాజకీయాల్లోకి వచ్చి ఒక పార్టీ పెట్టి ఏదో చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రభుత్వాలు చేసేటువంటి వాటిని ప్రశ్నిస్తున్నటువంటి నాకే కొంచెం సిగ్గుంది సార్.